హాయ్ అండి, హాయ్. ఇవాళైతే నేను చేసేది పల్లీలతోనండి. చూసారు కదా, చక్కగా పల్లీలు తీసుకోండి. ఆ పల్లీలని ఒక బాండీలో చక్కగా వేయించుకోండి. చక్కగా వేగిపోతే వేగేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. అలా మంచి సువాసన వచ్చింది అంటే అవి వేగిపోయినట్టే. అవి తీసేసి చక్కగా కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటన్నింటినీ రఫ్ చేస్తే చక్కగా పొట్టు సపరేట్ అయిపోతుంది. ఆ విధంగా మీరు ఇవన్నీ కూడా సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసేసుకుంటే చక్కగా చూడండి, సపరేట్ చేసేస్తే ఇలా ఉంటాయి. ఓకేనా? ఈ విధంగా తయారైన తర్వాత వీటిని <laughs> చూస్తూ ఉంటే తినాలి అనిపిస్తుంది కదా. అఫ్కోర్స్ తినేవాళ్ళు తింటూ ఉంటారు మధ్య మధ్యలో. ఓకేనా? నేనైతే పొడి చేస్తున్నానండి దీన్ని. ఇది మిక్సీలో వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ పల్లీలు మొత్తం మిక్సీలో వేసుకొని చక్కగా పొడి చేసుకోవాల్సి వస్తుంది. ఆ పొడి చేసుకునేటప్పుడు ఆ పల్లీలతో పాటు కొంచెం జీలకర్ర అండి. ఓకేనా? కొంచెం జీలకర్ర వేసుకొని దాంతోపాటుగా చిన్నుల్లిపాయ తెలుసు కదా మీకు, ఆ చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా ఆ పల్లీల్లో వేసుకోవాలండి. ఓకే, వేసుకొని మొత్తం ఒకసారి మిక్సీ పట్టేసుకున్నారనుకోండి, అది చక్కగా మంచి సువాసనతో ఒక పొడి తయారవుతుంది. ఓకే, చూసారు కదా, చిన్నుల్లిపాయ వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. వేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా పొడి తయారవుతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలానే ఉంటుంది, మిస్ కాకండి. ఓకే, ఇలా పొడి తయారైంది కదండి. ఈ పొడిలోకి మనం కొంచెం ఉప్పు కారం వేయాల్సి ఉంటుంది. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకేనా? ఇది అసలు కలుపుతుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి, టెంప్టింగ్గా ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఓకే, ఇప్పుడు కొంచెం ఉప్పు కారం ఎలా ఉందో చూసుకుంటే, ఒకవేళ తగ్గిందనుకోండి కొంచెం ఉప్పు కారం మళ్ళీ కలుపుకోండి. నాకైతే తగ్గింది, నేను మళ్ళీ దీనిలో కొంచెం ఉప్పు కారం కూడా యాడ్ చేయాలి. ఓకేనా అండి? ఈ విధంగా కొంచెం ఉప్పు కారం కరెక్ట్గా ఉండేటట్టు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇది నిల్వ ఉంటుంది కూడా. ఇది ఇట్లా చేసుకున్న తర్వాత చక్కగా ఎక్కువ ఒక బౌల్లోకి, బౌల్ కాదు, ఒక సీసాలోకి పెట్టుకోండి. సీసాలో అయితే కొన్నాళ్ళ పాటు నిల్వ ఉంటుంది. సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, ఉప్మాల్లోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. అలానే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ అండి. ఇది టెంప్టింగ్ అని చెప్పాను కదా. ఇకపోతే ఈ పొడంతటిని ఒక జార్లో తీసేసాను. అది కొంచెం టేస్ట్ చేయాలనిపించి <laughs> వేడి వేడి అన్నం ఉంటే అన్నం కలిపి ముద్దలు కలిపిచ్చారండి. దీనిలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది అని చెప్పాను కదా. ఈ విధంగా తింటే సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you.